హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. ఈరోజు మన వీడియో నెల్లూరు జిల్లాలో ఉన్న ఆత్మకూరు బస్టాండ్ నుండి ప్రారంభమవుతుంది. ఇప్పుడు కనిపిస్తున్న bus stand Atmakur bus stand. Nellore నుండి 20 కిలోమీటర్ దూరంలో ఉన్న మైపాడు బీచ్ మరియు శివాలయం మన వీడియోలో మీకు చూపించబోతున్నాము. వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని స్పీడ్ మోషన్లో పెట్టున్నాను. మనకు వెళ్ళే దారిలో చాలా చక్కటి లొకేషన్ ఉంది. ఎక్కువగా కొబ్బరి తోటలు, పంట పొలాలు, రొయ్యల గుంటలు, చేపల గుంటలు, అరటి తోటలు కనిపిస్తున్నాయి. రోడ్డు మార్గం కూడా చాలా చక్కగా ఉంది. సారీ ఫ్రెండ్స్, వీడియో వదలడానికి చాలా లేట్ అయింది. ఎందుకంటే మధ్యలో వినాయక చవితి రావడం వలన లేట్ అయింది. వినాయక చవితిలో వరుసగా 4 రోజులు మేము కోలాటం ప్రోగ్రామ్కి వెళ్ళాము. అందువలన వీడియో లేట్ అయింది. ఇదే మైపాడు సెంటర్. ఇక్కడ నుంచి బీచ్ 3 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. బీచ్కి ఎంట్రన్స్లో పార్కింగ్ టికెట్ వాళ్ళు ఉంటారు. పార్కింగ్ టికెట్ తీసుకొని వెళ్ళాలి. మా బైక్కి 20 రూపీస్ తీసుకున్నారు. బీచ్ దగ్గరికి వచ్చేసాం friends. Welcome to Mypadu beach. Beach దగ్గర స్టే చేయడానికి రిసార్ట్ కూడా ఒకటి ఉంది ఫ్రెండ్స్. పేరు హరిత బీచ్ రిసార్ట్. అక్కడ రూమ్స్ అందుబాటులో ఉంటాయి. 1500 నుంచి 3000 దాకా ఉంటాయి. ఏసీ, నాన్ ఏసీ ఉంటుంది ఫ్రెండ్స్. లోపల చూడండి ఎలా ఉందో. అక్కడ బ్లూ కలర్ షెడ్ లాగా కనిపిస్తున్నాయి కదా, అవే ఫ్రెండ్స్ రూమ్స్. ఉండాలనుకుని స్టే చేయాలనుకుంటే ఉండొచ్చు. ఇంకెందుకు లేట్, బీచ్ దగ్గరికి వెళ్ళిపోదాము. ఇవన్నీ షాపులు. ఆ షాపుల్లో సముద్రం దగ్గర దొరికే చేపలు, రొయ్యలు, పీతలు ఫ్రై చేసి అమ్ముతారు ఫ్రెండ్స్. ఎర్లీ మార్నింగ్గా వెళ్ళాం కాబట్టి ఇంకా ఆ షాపులు తెరవలేదు. ఈ సముద్రం పేరు బంగాళాఖాతం. అందరూ తెలిసే ఉంటుంది, కానీ తెలియని వాళ్ళకి చెప్తున్నాను ఫ్రెండ్స్. బీచ్ దగ్గరికి వెళ్ళి చూద్దాము అక్కడ ఎలా ఉంటుందో. ఈ సముద్రం మీద ఎంతోమంది ఆధారపడి జీవనం సాగిస్తున్నారు. కనిపిస్తున్న పడవల ద్వారా సముద్రంలోకి వెళ్ళి చేపలు పట్టి అమ్ముకొని జీవనం సాగిస్తున్నారు. అక్కడ దూరంగా చేపలు పట్టే వాళ్ళు షికారు చేస్తున్నారు. సరిగా కనిపించట్లేదు. చూడండి సముద్రం ఎంత ప్రశాంతంగా ఉందో. అలలు కూడా చాలా తక్కువ వస్తున్నాయి. తుఫాన్ టైంలో అయితే చాలా పెద్ద పెద్ద అలలు వస్తాయి. ఇప్పుడు కనిపిస్తున్న గోపురం శివాలయానికి ఎంట్రన్స్ గోపురం. గోపురానికి పక్కనే ఒక షాప్ ఉంది. అక్కడ స్వామివారి పూజకి కావలసిన టెంకాయి, పువ్వులు, కర్పూరం, నువ్వుల నూనె, కడ్డీలు, ప్రతిదీ మొత్తం ఐటమ్స్ ఉన్నాయి. అక్కడికి వెళ్ళి అవి తీసుకొని 2 సెట్లు తీసుకున్నాము. ఒకటి వినాయకుడికి, ఒకటి శివయ్యకి తీసుకొని గుడి లోపలికి వెళ్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, కనిపిస్తున్న గడపకి నమస్కరించుకొని దాటుకొని వెళ్ళాలి. తొక్కుకుంటూ వెళ్ళకూడదు ఫ్రెండ్స్. ప్రతి గుడి దగ్గర లోపల అమ్మవారి విగ్రహం, అలాగే శివుడి విగ్రహం చాలా చక్కగా పెయింట్లతో వేస్తున్నారు. లోపల చూడండి ఎలా ఉందో గుడి. గుడి ముందు భాగాన వర్షానికి ఎండకి ఏమి కాకుండా భక్తులకి రేకులతో చాలా చక్కగా వేస్తున్నారు. అలాగే స్వామివారికి అమ్మవారికి ఇద్దరికి కలిపి రెండు ధ్వజస్తంభాలు నిర్మించున్నారు. రెండు ధ్వజస్తంభాల మధ్యలో శివుని విగ్రహం చాలా చక్కగా నిర్మించున్నారు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇప్పుడు కనిపిస్తున్న అక్కడ శివలింగం ఓన్లీ శివరాత్రి రోజున ఓపెన్ చేస్తారు. ఆ రోజు మనం స్వయంగా మనమే స్వామివారికి అభిషేకం చేసుకోవచ్చు. స్వామివారిది అమ్మవారిది ధ్వజస్తంభాలు సుమారు 25 అడుగుల ఎత్తు కలిగి ఉన్నాయి. స్వామివారి గుడి ముందు భాగం అలా ఉంది ఫ్రెండ్స్ చూడండి. ముందు రేకుల షెడ్డు, గుడికి ఎదురుగా స్వామివారికి ఎదురుగా నంది పెద్దది నిర్మించున్నారు. చుట్టూ గ్రిల్స్ వేసి పెట్టున్నారు. ఇప్పుడు కనిపిస్తున్న ఈ గోపురం తూర్పు ముఖద్వారం కలిగిన గోపురం. ఇందాక మీకు చూపించిన గోపురం ఉత్తర ముఖద్వారం కలిగిన గోపురం. చాలా చక్కగా నిర్మించున్నారు కదా. చూడండి ఫ్రెండ్స్, బీచ్ చూడండి ఒకసారి ఎలా ఉందో. దేవాలయాన్ని మొత్తాన్ని మిద్దెపై నుండి చూపిస్తున్నాను చూడండి. మనకు సంబంధించిన అన్ని రాష్ట్రాల్లో ఉన్న దేవాలయాలు, శివుని గుడులు ఇక్కడ విడివిడిగా నిర్మించడం జరిగింది. ఇదే ఇక్కడ ప్రత్యేకత. చూడండి, శివుని విగ్రహం, వినాయకుని విగ్రహం 15 అడుగులు ఎత్తుగా కట్టున్నారు. అలాగే పార్వతీ అమ్మవారి విగ్రహం, సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం కూడా కట్టున్నారు. ఈ ఆలయానికి పేరు శ్రీ భ్రమరాంబదేవి సమేత శ్రీ మల్లికార్జున స్వామి వారి దేవస్థానంగా పిలుస్తారు. ముందుగా వినాయక స్వామి దర్శనానికి వెళ్ళాము. శ్రీ గోకర్ణ గణేష్, గోకర్ణం, కర్ణాటక రాష్ట్రం. అక్కడ ఈ విధంగా స్వామివారిని నిర్మించడం జరుగుతుంది. స్వామివారి దర్శనానికి వెళ్ళి అక్కడ ముందుగా స్వామివారికి టెంకాయ కొట్టుకొని తర్వాత పూజారి గారు చెప్పిన విధంగా శివలింగానికి అభిషేకం చేయడానికి వచ్చాము. ఈ గుడిలో మరో ప్రత్యేకత ఏంటి అంటే స్వయంగా మన చేతుల మీదుగా శివలింగానికి అభిషేకం చేసుకోవచ్చు. చాలా చక్కటి అవకాశం కల్పించారు కదా. మేము టెంకాయ నీళ్లతో మరియు మామూలు నీళ్లతో అభిషేకం చేశాము. మీరు ఎప్పుడైనా ఈ గుడికి స్వామివారి దర్శనార్థం వచ్చినప్పుడు స్వామివారికి అభిషేకం చేయాలనుకుంటే పాలు, విభూది, నెయ్యి, పెరుగుతో అభిషేకం చేయండి. మాకు ముందుగా తెలిసి ఉంటే మేము మీకు చెప్పినవన్నీ తెచ్చి అభిషేకం చేసేవాళ్ళము ఫ్రెండ్స్. ఇప్పుడు మన రాష్ట్రాలకు సంబంధించిన దేవాలయాలు చూపిస్తాను. శ్రీ సోమేశ్వరుడు సోమనాథ, గుజరాత్ రాష్ట్రం. శ్రీ మల్లికార్జున స్వామి, శ్రీశైలం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం.
శ్రీ మహాకాళేశ్వరుడు ఉజ్జయిని, మధ్యప్రదేశ్ రాష్ట్రం. శ్రీ ఓంకారేశ్వరుడు ఇండోర్, మధ్యప్రదేశ్ రాష్ట్రం. శ్రీ కేదారేశ్వరుడు కేదార్నాథ్, ఉత్తరాఖండ్. శ్రీ భీమేశ్వరుడు పూణే, మహారాష్ట్ర. శ్రీ కాశీ విశ్వేశ్వరుడు వారణాసి, ఉత్తరప్రదేశ్ రాష్ట్రం. శ్రీ త్రయంబకేశ్వరుడు నాసిక్, మహారాష్ట్రం. శ్రీ వైద్యనాథేశ్వరుడు దేవఘర్, జార్ఖండ్ రాష్ట్రం. శ్రీ నాగేశ్వరుడు ద్వారకా, గుజరాత్ రాష్ట్రం. శ్రీ రామలింగేశ్వరుడు రామేశ్వరం, తమిళనాడు రాష్ట్రం. శ్రీ విఘ్నేశ్వరుడు ఔరంగాబాద్, మహారాష్ట్రం. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి పళని, తమిళనాడు రాష్ట్రం. ఇప్పుడు చూపించిన గుళ్ళన్నీ ఒకే వరుసలో తూర్పు ముఖద్వారం కలిగినట్టుగా నిర్మించడం జరిగింది. చాలా చక్కగా ఉన్నాయి ఫ్రెండ్స్, చూడండి ఎలా ఉన్నాయి వరుసగా. ఇంతటితో మన వీడియో పూర్తయిపోయింది. Thank you friends, ఈ వీడియో మొత్తం చూసినందుకు. చాలా రోజుల నుంచి గుర్రం సవారీ చేయాలనుకుంటున్నాను. అందువలన ఇక్కడ గుర్రం ఉండడం వల్ల గుర్రం మీద ఎక్కి సవారీ చేద్దామని గుర్రం ఎక్కాను. ఒకే ఒక రౌండ్కి 100 రూపాయలు. గుర్రం మీద సవారీ చేస్తుంటే చాలా హ్యాపీగా ఉంది. మాకు సండే రావడం కుదరలేదు. సండే రోజు అయితే ఇంకా ఇసుక మీద వెళ్ళే వ్యాన్లు, పడవలలో బీచ్లో కూడా తీసుకుని వెళ్తారంట. కానీ మాకు అప్పుడు రావడం కుదరలేదు. గుర్రం సవారీ చేసేసాను, నా కోరిక తీరింది. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్.